హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే ఏంటి ఇంత కర్రీ వండేస్తున్నానా అని చెప్పి అనుకుంటున్నారండి. ఈరోజైతే నేను భోజనం వండి బయట పంచిపెడదాం కదా అని చెప్పి అనుకున్నామన్నమాట. దానికోసమైతే వంకాయ కోడిగుడ్డు కర్రీ అయితే వండి కొంచెం రసం అయితే పెట్టానండి. అది వచ్చేసి ఇవన్నీ కవర్స్ సీలింగ్ చేయడానికి అనమాట. ఎప్పుడైనా అలా అయితే ఇస్తూ ఉంటాము. కర్రీస్ ఈ రకంగా దారంతో అయితే కట్టేశారు ఈయన, పక్కన పెట్టారు. రైస్ ప్యాకెట్స్ అయితే ఇలా చేసేసి పక్కన పెట్టి ఉంచామండి. ఇవి వచ్చేసి స్వీట్ కూడా పెడదామని అనుకున్నాము. సరే అని చెప్పి కవర్లో స్వీట్ కూడా వేసేసి చుట్టేసాను దారపు రీల్తో. పెరుగు ప్యాకెట్లు అయితే విడిగా బయట తీసేసుకున్నారు. సీలింగ్ మిషన్ అయితే ఉండేదని చెప్పేసి గ్యాస్ మీదే ఇలాగా సీల్ చేసేస్తాము. ఏమి ఓపెన్ అవ్వదు, నీట్గానే ఉంటుందండి. ఇలాగ తయారైపోయిన అన్నింటిలో చోటని పక్కన పెట్టేసుకుని కవర్స్ ఇవన్నీ కూడా కొనుక్కుని ఇంట్లో పెట్టుకుని ఉంచుకుంటాం అనమాట. మేము ఎప్పుడైనా ఇలా పెట్టడానికి బాగుంటుంది కదా అని చెప్పి. అదిగోండి ఒక కర్రీ, రసము అయితే పెరుగు ప్యాకెట్ అండ్ స్వీట్ కూడా పెట్టామన్నమాట. ఇలాగా మార్నింగ్ ఒక టెన్ థర్టీ కల్లా ఇంటి నుంచి బయలుదేరిపోతే మనం ఒక టెన్ మెంబర్స్కి ఎన్నుకున్నామండి. టెన్ మెంబర్స్కి అలాగా వండేసి ప్యాక్ చేసి ఇచ్చేసాము. పది మందే కాబట్టి మనకి సులువుగా దొరికేస్తారు. పదిన్నరకి అయితే ఇంటి నుంచి స్టార్ట్ అయిపోవాలి, త్వరగా కనపడతారు. కొంచెం లేట్ అయిందనుకోండి మళ్ళీ బయట ఎక్కడైనా దొరికితే అందుబాటులో అక్కడికి వెళ్ళిపోతారనమాట అండి. సో ప్యాక్ చేసిన అన్నిటిని కూడా అదే కవర్లోకి ప్యాక్ చేసుకున్నాము, సంచిలో పెట్టేసుకున్నాం పెద్ద దాంట్లో. ఆ పాప వచ్చేసి మా అన్నయ్య గారి పాప అండి, పేరు వచ్చి అప్స, సెలవులకని వచ్చిందండి. సో సంచిలో మొత్తం అన్నీ సర్దేసుకుని పెట్టేసుకున్నాము. ఇంకా మేము రెడీ అయిపోయి గబగబా వెళ్ళిపోవాలి. టెన్కి అయితే మొత్తం పని అంతా అయిపోయింది. టెన్ థర్టీ కల్లా మొత్తం అయిపోయిందండి. ఇంక మేము రెడీ అయిపోయి ఇంకా బయలుదేరిపోయాం అనమాట పంచి పెట్టడానికి. లాంగ్ వీడియో అయితే చేయడానికి అవ్వలేదని చెప్పి ఇలా షార్ట్ వీడియో అయితే చేశానండి. Thanks for watching.